Welcome to NS5 news. Medchal జిల్లా కీసర్ మండలం నాగారంటూ ఘట్కేసర్ వెళ్లే మార్గంలో ఉదయం పూట స్కూల్కు వెళ్లే విద్యార్థులకు, ఉద్యోగాలకు వెళ్లే వాళ్లకి తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్న దాల్మియా సిమెంట్ గోడౌన్ వాళ్లు అడ్డు అదుపు లేకుండా రోడ్డుపై పార్కింగ్ చేస్తున్నారు. అధికారులు చెప్పినా కానీ మాకు ఏమీ పట్టనట్టు సిమెంట్ లారీలు రోడ్డుపై అక్రమ పార్కింగ్ చేస్తున్నారు. ఘట్కేసర్ వెళ్లే వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికైనా పోలీస్ అధికారులు తగు చర్యలు తీసుకోవాలని వాహనదారులు వాపోతున్నారు.
బండి కావాలా?